ఎలా ఉంది kutami prabhutvam వచ్చాక?
నమస్తే. బాగానే ఉందండి, బాగుంది, బాగానే చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు బాగా చేస్తున్నారు. జనం కూడా బాగా అర్పించే విధంగా చేస్తున్నారు.
ఓకే.
అన్ని పనుల విధానంలో ఆటో వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ చక్కగా పెన్షన్లు కానీ చక్కగా వస్తున్నాయి. దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు.
మరేంటి 18 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ప్రజలకు ఏమన్నా మంచి జరిగిందా ఈ 18 నెలల్లో?
వచ్చి అయింది, ఇంకా కావాలా? జరిగిందండి, జరిగింది అనుకుంటున్నారు.
ముఖ్యమంత్రి గారు అయితే పథకాలను ఇస్తున్నామని చెప్తున్నారు ఒక్కొక్కటిగా.
ఇస్తున్నారుగా, ఆయన ఇస్తున్నాడు.
మీకేమన్నా అందాయా బాబాయ్?
మాకేముంది, నాకు పెన్షన్ కూడా రావడం, నాకు 58 ఉన్నది ఆధార్ కార్డులో.
60 ఉండాలి ఆధార్లో.
60 రావాలా, 60 రావాలా.
అదే మరి ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చామంటున్నారు,
ఆటో వాళ్ళు 15,000 వేసామంటున్నారు. మరి
అన్నదాత సుఖీభవ రైతులకు 7,000 వేసామంటున్నారు రెండో విడత.
7,000 మొన్న వేసారు, రెండో విడత వేశారు.
అందరు అంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి అయితే చేస్తున్నామని చెప్తున్నారు ఒక్కొక్కటిగా.
అదండి
ఎంతవరకు వాస్తవం, చేస్తున్నారా చేయట్లేదా అంటే మీ ఉద్దేశంలో?
చేస్తారండి, చేయటం వాస్తవమే. కానీ
మరి ప్రభుత్వం ఏం చేయట్లేదు సార్, నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆయన అంటుంటాడు, ఆయన కళ్ళగా అంటున్నాడు, పొడ ప్రపంచంలో ఎన్నో ప్రపంచం కళ్ళగా అంటుంటాడు.
2029లో ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రి,
నిన్న జనాన్ని తీసుకొచ్చాడుగా హైదరాబాద్ నుంచి, అదే వైజాగ్ నుంచి. ఆ విధంగా వాడిని వదిలిపెట్టాడు.
ఎవరిని వదిలిపెట్టను అంటున్నాడు ఆయన. ఓకే, అంటే kutami prabhutvam pawan kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
పర్లా బాగానే ఉంది. pawan kalyan బాగానే చేస్తున్నాడు, బాగానే తిరుగుతున్నాడండి.
డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎలా ఉంది పనితీరంటే?
లాస్ట్ వరకు బాగా వెళ్ళి అన్నీ సరి చేసుకుంటున్నాడు.
మరేంటి ఎక్కడ తిరగట్ల pawan kalyan సినిమాలు చేసుకున్నాడు అంటున్నారు కదా.
<laughs> సినిమాలు సినిమాలే,
ఓకే,
రాజకీయం రాజకీయమేనండి.
మొత్తంగా ఎలా ఉంది kutami prabhutvam అంటే?
బాగానే ఉందండి.
చివరిగా ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తావు, చంద్రబాబు గారి గురించి?
ముఖ్యమంత్రి గురించి ఇంకా ఆయన బ్రతికన్నాళ్ళు బతికితే జనాన్ని బాగా చేయాలని కోరుకుంటా.
kutami prabhutvam వచ్చాక
kutami prabhutvam అన్ని అర్థాల బియ్యం ఇస్తాండారు, బేడలు ఇస్తాను, అన్నీ సౌకర్యంగానే చేస్తూ ఉండారు, ఏమి ఇబ్బంది లేదు, బాగానే ఉంది, న్యాయపరంగానే ఉంది, ఏమి ఇబ్బంది లే. చంద్రబాబు నాయుడు బాగానే చేస్తూ ఉన్నాడు.
పెన్షన్ పెంచామంటున్నారు.
పెంచినారు కదా, అదే ముసలోళ్ళకి పెంచింది, అది సౌకర్యమే కదా, అందరికీ మంచిదే.
అదేలే. సో
ఎందుకంటే కొడుకులు కూతురు ఎవరు చూసేవాళ్ళు లేరు కాబట్టి ఆయన పెంచడం వల్ల ఆయన ధర్మాన 4000 రూపాయలతో అతను పోషణ జరుపుకుంటూ ఉన్నారు.
చదువుకునే పిల్లలకి తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి వేసామంటున్నారు.
అదేందో మరి దాని గురించి నాకు రాదు, నాకైతే దానికి సంబంధం.
ఓకే, పొలం డబ్బులు వేసామంటున్నారు, పొలం ఉంటే.
పొలం డబ్బులు అయితే ఒకసారి వేసాడు,
అన్నదాత సుఖీభవ రెండో విడత వేసామంటున్నారు.
ఒక్క సంవత్సరం వేసాడు, రెండో సంవత్సరం ఇంకా నాకైతే పడలే.
మొన్న వేసారు సార్ 4 రోజుల కిందట 7,000 రూపాయలు.
వేసినాడా?
సార్ చెక్ చేసుకోండి అకౌంట్లో.
వేసినాడు, అవు అది నిజమే, వేసినాడు.
ఆటో వాళ్ళకి డబ్బులు వేసామంటున్నారు.
అవునవును వేసినామంట.
మరేంటి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అంటారు కొంతమంది, దానికి ఏం చెప్తారు?
చేస్తానే ఉంది, వాళ్ళ శక్తి వరకు చేస్తానే ఉండారు. ఎన్నో చేయలేదంటే అన్నీ ఊరికనే తెచ్చి ఇవ్వాలంటే ఆడ తెచ్చిస్తారు.